ఇప్పుడు చెప్పు హాయ్. ఇంకా చెప్పదు, చెప్పండి, ఇప్పుడు చెప్పదు.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, తుని మండలం, లోవకొత్తూరు, కాకినాడ జిల్లా. అమ్మవారి పేరు తలంపులమ్మ. తలంపులమ్మ అనేటువంటి పేరు కూడా అమ్మవారికి ఎలా వచ్చిందంటే, సుమారు అమ్మవారు ఇక్కడ వచ్చి ఒక 300 సంవత్సరాలకు పూర్వం, అంతకన్నా పూర్వం ఈ ప్రాంతవాసులు ఎవరైనా ఆపత్సమయంలో తలుచుకుంటే అమ్మవారు సాక్షాత్కరించి ఒక పాపలోచాలు కోరికలు తీర్చేవారు. తలుచుకోగానే ప్రత్యక్ష కోరికలు తీరుస్తుంది కాబట్టి తలంపులమ్మ అని చెప్పి పిలుచుకునేవారు. వాటిలో భాష మారిపోయి తలుపులమ్మగా పిలువబడుతున్నారు. కొన్నాళ్ళ తర్వాత అప్పట్లో ఈ ఏరియాని పరిపాలించే తునిరాజావారి కల్లోకి వెళ్ళి, నేను దారకొండ తీగకొండ లోయలో శిలైపోయాను, మీరు ఏ రోజు అయితే వచ్చి ఇక్కడ నాకు సేవా కార్యక్రమాలు ప్రారంభం చేస్తే అప్పటి నుంచి జాతర స్థలంగా మారుతుంది. భక్తులు జాతర చేస్తే గంగ కూడా పుడుతుంది. ఆ గంగ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ వెళుతుంది అనే మాట మాత్రం ఎవరికి తెలియదు. మీరు ఏ నెలలో వస్తే ఆ నెలలో వచ్చే అమావాస్య జాతర జరిపించి అమావాస్య నాడు నవధాన్యాలు పాలల్లో వేసి నా పాదాల దగ్గర ఉంచి 5 రోజుల తర్వాత తీసి చూస్తే గింజల బామ్మలు చూస్తే పండ్ల బాపుంటేనే సంతానం లేనటువంటి వాడు ఇక్కడికి వచ్చి ఉయ్యాల సేవ చేస్తే సంతానం కలుగుతుందని, చీకటి పడితే లోక రక్షణ కోసం నేను బయటకు వచ్చి సంచరిస్తాను, ఆ సమయంలో ఇక్కడ ఎవరు ఉండకూడదు అని చెప్పేసి ఆ రాజావారి కల్లో చెప్తే ఆ రాజావారు లావుకొత్తున్న గ్రామ ప్రజలందరూ తీసుకుని చైత్ర బహుళ ఇది నాడు వచ్చారు. వచ్చేసరికి అమ్మవారికి కింద 3 విగ్రహాలు వెలుస్తున్నాయట. అమ్మవారి సేవా కార్యక్రమాలు చేయబోతున్నకి గంగ పుట్టిందట. గంగ తాలూకు విశేషం ఏమిటంటే ఆదివారం నాడు 30,000 మంది వచ్చినా సరిపోతాయి, సోమవారం శనివారం నాడు 2-3 వేల మంది భక్తులు వచ్చినా సరిపోతాయి. అంటే ఎక్కువ వచ్చిన రోజు చాలకపోవడం కానీ, తక్కువ వచ్చిన రోజు కిందకెళ్ళి వ్యవసాయానికి ఉపయోగపడడం కానీ జరగదు. భక్తుల సంఖ్యను బట్టి అమ్మవారి జీవధార అలా ఎప్పుడూ నిత్యం పంపుతుంటారు. నేను వేసవికాలంలో గ్రామాల్లో నూతులు బోర్లు ఆగిపోతాయి కానీ ఈ జీవధార ఎప్పుడు ఇంతవరకు ఆగిపోయిన దాఖలాలు లేవు. అలాగనే ఇక్కడ బోరు వేయించడానికి కూడా దేవస్థానం వారు ప్రయత్నం చేసినా బోరు పడలేదు. అమ్మవారు వచ్చి జీవధార తప్ప మరో ఆల్టర్నేటివ్ ఇక్కడ ఏమీ లేదు. అలాగే ఇక్కడ జరిగేటువంటి విశేషమైన కార్యక్రమాలు కూడా ఏమిటంటే ప్రతి శుక్రవారం అమ్మవారికి చండీ హోమం, పాలాభిషేకం, ప్రతి స్వాతి నక్షత్రానికి పంచామృతాభిషేకం జరుగుతుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉత్సవాలు జరుగుతాయి. చైత్ర బహుళ అమావాస్య వరకు జాతర జరుగుతుంది. అలాగే ఈ మధ్య ఒక 4 సంవత్సరాల లోపల మా విశ్వనాథ రాజు గారిని ఈవో గారు వచ్చి ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి చేసి దేశ విదేశాల నుంచి కూడా పేరు వచ్చేటట్టుగా ఈ దేవాలయం డెవలప్ చేసి ఆయన ఆరు కష్టపడి ఈ దేవాలయం ఎంతో మంచి వచ్చారు. ఆయన ఇంకా ఎక్సలేటర్ ఒకటే ఉంది అది కూడా పెట్టడానికి ప్రయత్నంలో ఉన్నారు, అది కూడా అయిపోతుంది. ఏ ఏ వయసు వాళ్ళైనా వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్ళడానికి చాలా అనుకూలంగా ఆయన తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ సదావకాశాన్ని భక్తులందరూ వినియోగించుకోవాలని చెప్పేసి ఈ రూపేణ మా ఈవో గారికి నేను కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.